Hi friends, welcome to my vlog. ఈ మధ్య వీడియోలు అయితే నాకు సాధ్యమైనంత వరకు అయితే తీయగలుగుతున్నాను. ఎందుకంటే మా బాబు ఇంకా చిన్న పిల్లోడు కదా, వాడు నేను ఫోన్ ఎక్కువ చూస్తుంటే నాతో పాటు చూడాలని అనుకుంటున్నాడు. ఇక నేనే ఎక్కువగా అలవాటు చేసేస్తున్నానేమో నా సొంత ప్రయోజనం కోసం. నా అంటే వీడియోలు పెట్టడం నాకు అవసరం కదా, డైలీ పెట్టాలని ఇదితో నేనైతే ఎడిట్ చేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉంటున్నాను అనమాట. అంటే నేను పక్కన పడుకొని చూస్తున్నానని చెప్పట్లేదు, కానీ ఇలా వీడియోలు తీస్తున్నప్పుడు ఎడిట్ చేస్తున్నప్పుడు వాడికి తెలియకుండా వాడికి చూడాలన్న ఆశ అయితే పెరుగుతుంది. ఇక మళ్ళీ కొత్తగా గేమ్లు అయితే ఎక్కించుకుంటున్నాడు, అవి ఆడాలని అనుకుంటున్నాడు. ఇక నన్ను చూసి నేర్చుకుంటున్నాడేమో అని నాకైతే అనిపిస్తుంది. అందుకనే నేను ఫోన్ అయితే ఎక్కువగా నేను నొక్కట్లేదు, సాధ్యమైనంత వరకు దాచిపెట్టాలని చూస్తున్నాను నేను కూడా. ఇక కాకపోతే డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవాలి కదా, కొంచెం గ్రోత్ ఉండాలంటే డైలీ అప్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఇక నేను ఏదో ఒక విధంగా ఫోన్ అయితే జాగ్రత్తగా తీసుకొని కొన్ని పర్టికులర్ పాయింట్స్ మాత్రమే వీడియో తీయగలుగుతున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి సండే వ్లాగ్, ఇది పెద్దగా వ్లాగ్ అయితే ఏం తీయలేదు. ఇక నేను ఏమేమి రెసిపీస్ చేసుకున్నానో మాత్రం చూపిస్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూడండి. అంటే ఓన్లీ వ్లాగ్ అయితే కాదు కానీ నేను ఏం రెసిపీలు చేసుకున్నాను ఏంటని చెప్పి అయితే చూపించాను. ఇక పలావ్ అయితే మంచిగా సింపుల్గా ఎలా చేసుకుంటామో కూడా చూపించాను అనమాట. అంటే ఇక సండే అంటే ఏదో ఒక స్పెషల్ చేయాలనే చూస్తాం కదా ఎవరైనా సరే. ఇక యాజ్ టీజ్ అంతా కర్రీకి ఏమైతే చేసుకుంటామో పలావ్ కూడా అలాగే చేసుకుంటాం కాబట్టి, కాకపోతే ఇంకొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి చేసిన ప్రతిసారి పలావ్ కానీ బిర్యానీ కానీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా బాబు కూడా ఇష్టంగా తింటాడు చికెన్ అంటే. ఇక చికెన్తో పాటు పలావ్ చేస్తే ఇంకా ఇష్టంగా తింటాడు కదా అన్నట్టుగా ఆలోచించి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఏమన్నా ఫాల్ట్ అలాంటివి ఏమన్నా కనిపిస్తే నాతో అయితే షేర్ చేయండి. నేను ఈ మధ్యనే కదా వీడియోలు పెడుతుంది, అంటే ఎలా పెట్టాలి ఏంటి ఎలా పెడితే జనాలకి నచ్చుతుంది అని చెప్పేసి నాకైతే తెలీదు, ఇంకా అవగాహన అయితే రాలేదనమాట. అంటే మనకి ఎక్కువగా ఈ కామెంట్స్ రావడం అలాంటిది ఏం జరగదు. ఇక వచ్చినా సరే ఏవో వ్లాగ్ బాగుంది అది ఇది అని చెప్పి పెడతారు, కానీ ఇక నాకున్న ఫాల్ట్ అయితే ఎవరు పెట్టరనమాట. అంటే వీడియోలో పలానా ఫాల్ట్ ఉంది, పలానా ఇదిగా ఉంది, మార్చుకో, ఎలా ఉంటే బాగోదు, బయటకు వెళ్ళదు అని చెప్పేసి చెప్పేవాళ్ళు లేరనమాట. ఇక మీకు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఎలా వస్తుంది, మీకు ఎలా కనపడుతుంది, ఎలా ఉంటే బాగుంటుందో అని కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే నాతో షేర్ చేయండి. కెమెరా పెట్టే విధానం బాగుందా లేదా ఇలాంటివన్నీ కూడా కొంచెం షేర్ చేయండి, నాకైతే తెలియట్లేదు. ఇక యాస్టీజ్గా రొటీన్గా నాకు తెలిసినంత వరకు వీడియో అయితే తీయగలుగుతున్నాను, తీస్తున్నాను కూడా. ఇక మీరేమన్నా చెప్తే మార్పులు చేద్దామని చూస్తున్నాను, కానీ ఎవ్వరు ఒక అడుగు ముందుకేసి కామెంట్ అయితే పెట్టట్లేదు. బాగుందనో బాగాలేదనో కూడా పెట్టట్లేదు అనమాట. చాలా అంటే చాలా కొంచెం మంది మాత్రమే బాగుందని పెడతారు. అది కూడా అది నా సొంత వాళ్ళే అయ్యి ఉంటారు బాగుందని పెట్టేవాళ్ళు. ఇక బయట నుంచి అయితే నాకు కామెంట్స్ అనేవి ఏమీ రావట్లేదు. ఇక అదనమాట. నాకైతే వీడియో తీయాలా వద్దా, ఇలాగే తీస్తే వెళ్తుందా లేదా అని కూడా తెలియట్లేదు అనమాట. కాకుంటే నాకు సబ్స్క్రైబ్ రావట్లేదా అని అంటానికి కూడా లేదనమాట. సబ్స్క్రైబ్లు వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, పర్లేదు బాగుంది. కాకపోతే ఇక కామెంట్స్ కూడా వస్తే ఇంకొంచెం బూస్ట్ అయ్యిద్ది కదా అన్నట్టుగా నాకు అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. కాన్ఫిడెన్స్, మనం చేసే వీడియోలు మంచిగా ఉన్నాయి, వాళ్ళకి నచ్చుతున్నాయి అన్న కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఏం తీసినా సరే అదొకలాంటి భయం అనేది ఉంటుంది. అమ్మో వీళ్ళకి వెళ్ళిద్దా లేదా, నచ్చిద్దా లేదా, వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి అయితే భయం ఉంటుంది. అదే మనకు ఒక కామెంట్ వస్తే ఆ కామెంట్ని బేస్ చేసుకొని వీడియో అయితే తీయగలుగుతాం అనమాట. ఒక్క మనిషి కన్నా నచ్చుతుంది కదా అన్న మైండ్ సెట్ అయితే వస్తుంది కామెంట్స్ చదివినప్పుడు, అలా కనిపిస్తుంది అనమాట. అది కాక బయట నుంచి ఎవరన్నా కొత్త పర్సన్ అనేది మనకి కామెంట్ పెట్టినట్లయితే అప్పుడు ఎంత సంతోషం వేస్తుందంటే ఆ వీడియో తీసిన కష్టం అంతా మర్చిపోతాం అనమాట. అంత సంతోషం వచ్చిద్ది బయట వ్యక్తి ఎవరైనా వీడియో బాగుంది పోనీ పాజిటివే కానీ నెగిటివే కానీ ఏ విధంగా పెట్టినా సరే అదొక తృప్తిగా ఉంటుందన్నమాట. బయటకు వెళ్తుంది మన వీడియో, పలానా వాళ్ళు చూస్తున్నారు, చూసి వాళ్ళు నచ్చుతున్నారు అంటే ఇక మన వీడియో చివరి వరకు చూస్తున్నారు, వీడియోలో పాయింట్ పెడుతున్నారు కదా అన్నట్టుగా మైండ్ అయితే రిలాక్స్ అయ్యిద్ది అనమాట. అందుకోసమని చెప్తున్నాను. ఇక నాకు నేను మోటివేట్ చేసుకోవాలంటే నా వల్ల అవ్వట్లేదు, అసలు ఆపేద్దామా అన్నట్టుగా అయిపోతుంది అనమాట. అందుకనే నేను డైలీ కూడా పెట్టలేకపోతున్నాను వీడియోలు అయితే. ఇక ఎందుకు మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే ఇంత కష్టపడి ఆపడం అవసరమా, ఈ 300 రావడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు అనమాట. ఇక ఆ కష్టమంతా గుర్తు తెచ్చుకొని ఈ చిన్న వాటి కోసం ఆపేయడం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి అనిపిస్తుంది. ఇక ఏది ఏమైనా తప్పదు అన్నట్టుగా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఓన్లీ రెసిపీనే తీసాను, పెద్ద వ్లాగ్ అయితే కాదు ఇది. ఇక పలావ్లోకి గోంగూర అయితే చేశాను, గోంగూర చికెను. గోంగూర అంటే మా వారికి పలావ్లో చాలా ఇష్టంగా తింటారనమాట. అంటే కొంతమంది సాంబార్ తింటారు, కొంతమంది కూర తింటారు, కొంతమంది పచ్చడి తింటారు, కొంతమంది అలా తింటారనమాట. ఇక మా వారు అయితే గోంగూర అయితే ఇష్టపడతారు, అందుకే నేను గోంగూర చేశాను. గోంగూర ఎలా చేస్తే దీనికంటూ ఒక డిఫరెంట్ స్టైల్ అనేది ఉంటుంది. ఆ డిఫరెంట్ స్టైల్లో చేస్తేనే గోంగూర బాగుంటుంది అనమాట. నార్మల్గా రెగ్యులర్ కర్రీలో చేస్తున్నట్టు చేస్తే టేస్ట్ అయితే రాదు పలావ్లోకి. అందుకని నేను కొంచెం డిఫరెంట్గా చేశాను. చూసారు కదా, చూస్తే అర్థమైపోతుంది అనమాట. అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఈ పలావ్ అయితే చాలా మైల్డ్గా ఉంటుంది. నేను కారం అయితే వేయలేదు, మసాలా కూడా చాలా తక్కువ వేసాను.
మేము ఎక్కువగా తినము మసాలా, అందుకని చెప్పేసి తినము అనమాట. మసాలా ఎక్కువ తినం కాబట్టి కొంచెం ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం అయితే వేస్తాను ఆ కొద్దిగా కూడా, అందుకోసమనే వేస్తాను. అంతకు మించి టేస్ట్ వస్తుందని అలా అయితే వేయను అనమాట. ఓన్లీ స్మెల్ కోసం మాత్రమే ఆ మసాలా పౌడర్ అనేది వేసుకుంటాను. బాబు ఇష్టంగా తింటాడు అనమాట, మంట లేకుంటే తింటాడు. వాళ్ళు అందరు తింటే తృప్తిగా ఉంటుంది కదా అన్నట్టుగా చేసి పెడతాను. మా వారికి కూడా ఎక్కువ మసాలా తింటే గొంతులో మండుతుంది, అందుకని నేను ఎక్కువగా మసాలా యూజ్ చేయను అనమాట. ఇక కారం కోసం పచ్చిమిర్చి వేసుకున్నాను. నాకు పచ్చిమిర్చి ఇష్టం అనమాట. అలా కాయలు కాయలు వేసుకొని తినేటప్పుడు ముద్దలోకి వస్తే బాగుంటుంది, నచ్చుతుంది అనమాట. అందుకని చెప్పి నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, నాకు స్పెషల్గా కారం కావాలి కాబట్టి. ఇక వంట అయితే పూర్తి అయిపోయింది. ఇక కూర్చొని అయితే పెట్టేసేసుకొని తింటున్నాం అనమాట. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలో ఏమన్నా లోపాలు ఉంటే నాతో షేర్ చేయండి. నాకు సాధ్యమైనంత వరకు మీకు నచ్చే విధంగా వీడియోని తీయడానికి ట్రై చేస్తానన్నమాట. ఓకే మరి ఫ్రెండ్స్, ఉంటాను. Bye friends, bye.